Hello viewers, మనకి ఒక అందమైన అమ్మాయి కనబడింది అనుకోండి, జనరల్గా ఏమంటాం? సూపర్గా ఉంది అంటాం. ఇంకా బాగుంటే సినిమా హీరోయిన్లా ఉంది అంటాం. సినిమా హీరోయిన్స్ని కూడా తలదన్నేలా ఉంటే అబ్బా అప్సరసలా ఉంది అంటాం కదా. మరి ఆ అప్సరస ఎవరో మీకు తెలుసా? అసలు అప్సరసలు అంటే ఎవరు? వీళ్ళు ఎక్కడుంటారు? rambha, urvasi, menaka, thilotthama వీళ్ళ నలుగురు మాత్రమే మనకు తెలిసింది. కానీ మొత్తం ముప్పై ఒక్క మంది అప్సరసలు ఉన్నారని మీకు తెలుసా? కవులు, రచయితలు తమ రచనల్లో, సినిమా పాటల్లో ఒక అమ్మాయిని వర్ణించటానికి మొట్టమొదట వాడే పదం అప్సరస. అద్భుత అందగత్తెలు అప్సరసలు. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్లో టుడే టాపిక్ ఇదే. This is Sunitha, welcome to Sky Dream. మనందరికీ క్షీరసాగర మదనం గురించి తెలిసిందే. అందులోంచి హలాహలం పుట్టడం, తర్వాత amrutham రావటం ఇవన్నీ తెలిసిందే. అలానే ఆ పాల నురగ నుంచి కొంతమంది అద్భుతమైన సౌందర్య రాశులు ఉద్భవించారు. వారినే అప్సరసలు అంటాం. దేవతల వాట ప్రకారం amrutham, ఐరావతం, కల్పవృక్షం వీటితో పాటుగా ఆ అద్భుతమైన సుందరాంగులను కూడా దేవతల రాజైన ఇంద్రుడు దక్కించుకున్నాడు. అందువల్ల అప్సరసలు ఇంద్రుడి ఆజ్ఞానుసారం పనిచేస్తుంటారు. వీరు అతిలోక సౌందర్య రాశులు మాత్రమే కాదు, అద్భుతమైన నాట్యగత్తెలు కూడా. వీళ్ళ నాట్యానికి, వీళ్ళ అందానికి ఎంతటి వారైనా దాసోహం అవ్వాల్సిందే. వీరు దేవలోకంలో నివాసం ఉంటారు. మధుర గాయకులైన గంధర్వులని వీరు వివాహం చేసుకుంటారు. మొత్తం ముప్పై ఒక్క మంది అప్సరసలు ఉన్నట్టు మన పురాణాలు చెప్తున్నాయి. rambha, urvasi, menaka, thilotthama ఈ నాలుగు పేర్లే కదా మనకు తెలిసింది. మిగతా వారి పేర్లు కూడా ఒకసారి చూసేద్దాం.
వీరిలో ఒక్క ఊర్వశి తప్ప మిగతా వారంతా సముద్ర మదనం నుంచి పుట్టినవారే. ఊర్వశి పుట్టుక గురించి మన పురాణాల ప్రకారం ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఒకరోజు నరనారాయణులు భీకర తపస్సు చేస్తుంటే భీతిల్లిన ఇంద్రుడు ఆ తపస్సు భగ్నం చేయటానికి అప్సరసలని పురమాయిస్తాడు. అప్పుడు ఆ అప్సరసలు నరనారాయణుల తపస్సు భగ్నం చేయటానికి వారి ముందు నాట్యమాడసాగారట. ఎంత ప్రయత్నించినా కూడా కొంచెం కూడా చలించలేదు నరనారాయణులు. తమ అందంతో ఎంతటి వారినైనా లొంగదీసుకుంటాము అనే అతి నమ్మకంతో ఉన్న అప్సరసల గర్వం అణచటానికి నారాయణుడు తన తొడ మీద గట్టిగా చరచగా అక్కడి నుంచి ఒక అద్భుతమైన సౌందర్య రాశి ఉద్భవించింది. తొడ అంటే ఊరువు. ఊరువు నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అనే పేరు వచ్చింది. ఊర్వశిని చూసి మిగతా అప్సరసలు సిగ్గుతో తల దించుకున్నారట. అప్పటి నుంచి ఊర్వశి కూడా అప్సరసలలో ఒకటిగా ఉండిపోయింది. మరి వీరి పనేంటి? వీరేం చేస్తూ ఉంటారు? స్వర్గలోకంలో దేవతల ముందు నాట్యమాడి వారిని అలరించడమే వీరి ముఖ్య ఉద్దేశం. అంతేకాదు, చనిపోయి స్వర్గానికి చేరుకున్న మానవులకి తమ అందం, నాట్యంతో సుఖ సంతోషాలు కలిగిస్తారట. కానీ ఇంద్రుడు వీరిని వేరే రకంగా ఉపయోగించుకునేవాడు. తన పీఠానికి పోటీగా ఎవరైనా వస్తే అప్సరసలను పంపి వారిని లొంగదీసుకునేవాడు. రాజులు, ఋషులు తపస్సు చేస్తుంటే వారి తపస్సు భగ్నం చేయటానికి కూడా అప్సరసలు ఉపయోగపడేవారు. ఎంతోమంది రాజులను, ఋషులను తమ అందంతో పాదాక్రాంతం చేసుకున్నారు అప్సరసలు. వాళ్ళలో ముఖ్యంగా మనకు తెలిసిన menaka viswamitra కథ బాగా ప్రాచుర్యంలో ఉంది. అత్యంత భీకరంగా తపస్సు చేస్తున్న విశ్వామిత్రుణ్ణి మేనక తన వశం చేసుకోవడం ఒక అద్భుత కళాఖండం. దీని గురించి మనం తర్వాతి భాగాల్లో తెలుసుకుందాం.
Rambha, Urvasi, Tilottama వీళ్ళకి కొంత పురాణ నేపథ్యం ఉన్నప్పటికీ బాగా ప్రాచుర్యంలో ఉంది మాత్రం విశ్వామిత్ర మేనకా ఉదంతం మాత్రమే. విశ్వామిత్రుణ్ణే కాదు, బుద్ధుడిని కూడా మగ్గులోకి దింపాలని ప్రయత్నించారు అప్సరసలు. బౌద్ధ పురాణం ప్రకారం బుద్ధుడు ధ్యానంలో ఉండగా ఆ ధ్యానాన్ని భగ్నం చేయడానికి ఇంద్రుడు అప్సరసలను పంపాడంట. కానీ బుద్ధుడు చలించలేదుట. ఇలా ఎంతోమందిని లొంగదీసుకున్న అప్సరసలు కొంతమంది దగ్గర మాత్రం భంగపడ్డారు. మరి వీరి మనుగడకు సంబంధించి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే గుడుల మీద చిత్రకారులు వేసిన పెయింటింగ్స్లో వీరు ఎలా ఉంటారో చూసి తెలుసుకోవచ్చు. ఇంకా ఎన్నో చోట్ల శిలలుగా, శిల్పాలుగా కొలువు తీరి ఉన్నారు అప్సరసలు. ఇలాంటి కొన్ని ప్రదేశాలను, శిల్పాలను ఇప్పుడు ఒక్కసారి చూద్దాం. రంభ నడిచిన ప్రాంతం, thilotthama తిరిగిన ప్రదేశం, మేనక జలకాలాడిన సరస్సు, ఊర్వశి సేద తీరిన చెట్టు అంటూ ఎన్నో సంఘటనలు బయటకొస్తున్నాయి. ఇవి నిజమా కాదా అని ఎవ్వరూ నిర్ధారించలేదు. మన పురాణాలు, వేదాల ప్రకారం అప్సరసలు అనేవారు స్వర్గంలో ఉంటూ amrutham తాగుతూ గంధర్వులను భర్తలుగా కలిగిన వారై తమ అందం, నాట్యంతో స్వర్గలోకవాసులను ఆనందింపచేయువారు అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వీక్ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అందుకంటే ముందు ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.